నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈ వార్త చెప్పడానికి చాలా సిగ్గు అనిపిస్తున్నది. సభ్య సమాజం తలదించుకోవాల్సిన వార్త ఇది. ఎక్కడో కాదు, హైదరాబాద్కు కూతపేటలో ఉన్న షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో జరిగిన సంఘటన ఇది. షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో సిఐ రామరెడ్డి గారు ఈమెపై నాగేందర్ అనే వ్యక్తి, అంబేద్కర్ నగర్ కాలనీలోని నాగేందర్ అనే వ్యక్తి తన ఇంట్లో బంగారం చోరీ జరిగింది, డబ్బులు పోయినాయని చెప్పేసి ఈమె పైన కేసు పెడితే పోలీసు వాళ్ళు ఏం చేయాలి? కేసు బుక్ చేసి విచారణకు ఆదేశించాలి. కానీ ఏం చేసిర్రు అక్కడ? సిఐ రామరెడ్డి అనే పోలీస్ ఇన్స్పెక్టర్ ఏం చేసిర్రు ఆయన? వీళ్ళ ఫ్యామిలీని, ఈయనను, ఈ 13 ఏళ్ల బాబును, వీళ్ళ భర్తను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిండు. పోలీస్ స్టేషన్కి పోతే ఏం చేసిర్రు? భర్తను కొట్టిండంట. తర్వాత ఏం చేసిర్రు? వీళ్ళిద్దరిని పెట్టుకొని, మరి కొడుకును కూడా ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే, మహిళను ఒకదాన్ని ఎందుకు పెట్టుకున్నావు అని రేపు చట్టం అడుగుతుంది అనే భయంతో కొడుకును పెట్టుకున్నాడా, లేకుంటే కొడుకు ముందల్లే తల్లిని హింసిద్దాం అని పెట్టుకున్నాడా రామరెడ్డి గారు పోలీస్ ఇన్స్పెక్టర్? అర్థం కాలేదు. హాఫ్ నెక్కరేసి ఒక మహిళ అనకుండా చూడకుండా రాత్రిపూట, అసలు రాత్రిపూట రూల్స్కు విరుద్ధం, హాఫ్ నెక్కరేసి కొడుకు ముందల బట్టలు ఇప్పి ఎట్లా కొడతారండి? థర్డ్ డిగ్రీ అంట. పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా? కొట్టే విధానం కూడా ఆమె మాటల్లో విందాం ఒకసారి.
మా ఆయనను కొట్టినాక మళ్ళా మా ఆయనను బయటకు పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆకు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆకు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు వెంట కట్టేసిర్రు. చేతులు వెంట కట్టేసి కాలు జాపిచ్చిర్రు. సాపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండు, ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డ నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్నాక సార్ ఇంట కూర్చున్న పెట్టిర్రు. ఇక కొడతా ఉంటా సార్. అబ్బా, అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు. మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చేయని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సార్, మీ కాలు మొక్కి 10 రూపాయలు అనుకొని నేను బతుకుతా గానీ నేను ఇట్లాంటి పనులు చేయను. నాకు వద్దు సార్, నా పిల్లలకి ఆపరేషన్ అయింది, నా మోకి పనులు మంచిగా నా కాలు వెళ్ళిపోయింది సార్ అంటే ఇతను నమ్ముతా.
చూడండి, ఆమెకు మీకు వాయిస్ అర్థం కాకపోవచ్చు మాట్లాడేది. ఏం చెప్తుందంటే, హాఫ్ నెక్కర్ వేసి బట్టలన్నీ ఇప్పేసి కొడుకు ముందల్నే కట్టె కాళ్ళ మీద ఒక కట్టె పెట్టి ఒక మొద్దులేక పెట్టి తర్వాత వెనకకు చేతులు కట్టేసి తన్నిర్రంట, కొట్టిర్రంట, విచ్చలవిడిగా థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఆమెకు నడవడానికి వస్తలేదు. ఎప్పుడు జరిగింది ఈ సంఘటన? జూలై 24వ తారీఖు జరిగింది. అంటే 10-12 రోజులు వెనకన జరిగితే మరి మంత్రి సీతక్క ఎక్కడ పోయిందో ఏమో. మరి సీతక్క ఏమంటది? గిరిజనులకు లేకుంటే దళితులకు నేను ఐకాన్ అని చెప్పే సీతక్క మరి మంత్రి గారు ఎటు పోయారో తెలియదు. 10-12 రోజులు అయిన సంఘటన తర్వాత ఈ ఘటన వెలుగులోకి వస్తుందా అండి? ఎందుకు? దళితురాలు మహిళ, దళిత మహిళ కాబట్టి చిన్న శుభ, ఈ ప్రభుత్వానికి చిన్న శుభ, లేకుంటే ఈ మెయిన్ మీడియా ఎందుకు కవర్ చేయలేకపోయింది? తర్వాత పేపర్లు కూడా, కొన్ని పేపర్లు కూడా ఈ సంఘటన ఫ్రంట్ పేజీలో రాయలేకపోయారు. మన హోంమంత్రి గారేమో టూర్లో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. ఇన్ని రోజులు అండి, 13 రోజుల తర్వాత ఈ సంఘటన బయటికి రావడం ఏంది అంటున్నా. అసలు సిఐకి కొట్టే హక్కు ఎక్కడిది? ఆ రామరెడ్డికి కొట్టే హక్కు ఈ రామరెడ్డికి ఎవరిచ్చిర్రు? ఏం చేయాలి? నువ్వు విచారణ చేయాలి, కోర్టుకు తీసుకెళ్ళాలి, జైలుకు పంపాలి. అది కోర్టు వ్యవహారం, ఆమె నేరం చేసిందా లేదా అని చెప్పేసి కోర్టు తేలుస్తుంది. నేను తీసుకోవాలని చెప్పేసి అంటే తీసుకో అని టార్చర్ పెట్టి కొట్టిర్రంట ఆమె చెప్తుంది. అరే కొడుకు ముందల 13 నెలల కొడుకు ముందల తల్లి బట్టలిప్పి కొట్టడం ఏందండి? ఎక్కడున్నామని సమాజంలో బతుకుతున్నామా లేదా మనం ఈ సమాజంలో? ఎటువైనా ఈ దళిత సంఘాలు, మహిళా సంఘాలు అని చెప్పుకునే మహిళా సంఘాలు, ఈ దళిత మహిళ కాబట్టి మీరు అందరూ ముందుకు వస్తలేరా? అదే ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు చేసింటే ఎన్కౌంటర్ ఆదేశి గతంలో ఒక వెటర్నరీ డాక్టర్ ప్రియాంక రెడ్డి ఏమో జరిగితే ఏం చేసిరి? రాత్రికి రాత్రి ఎన్కౌంటర్ చేసిరి. ఎట్టి పరిస్థితుల్లో ఈ సిఐ రామరెడ్డి గారిని విధుల నుండి సస్పెండ్ చేయాలి, పూర్తిగా అతనికి బర్తరఫ్ చేయాలి ఆయన ఉద్యోగం నుండి. ఏందండి, ఎక్కడున్నాం ఈ సమాజంలో? ఫ్రెండ్లీ పోలీసు ఉండి, కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఫ్రెండ్లీ పోలీసు ఉండే, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏమొచ్చింది? ఇదా పోలీసుల వ్యవహారం? కేవలం దళిత మహిళ అయినందు కాబట్టే దాన్ని ఆమెను కొట్టి ఇంటికి పంపించి 10 రోజులు ఇంటికి పంపించి నీ దెబ్బలు బాగా అయిన తర్వాత నువ్వు రా, అప్పుడు నిన్ను అరే కేసు నాన్ బెయిలబుల్ కేసు వేసిన తర్వాత ఏం చేయాలి? ఇమ్మీడియట్ గా జడ్జి ముందుకో లేదా తీసుకెళ్ళి కోర్టుకు పంపాలి, జైలుకు పంపాలి. వీళ్ళు కేసు బుక్ చేసిన తర్వాత ఇంటికి పంపించారంటే ఇది ఎక్కడ లేదు ఇది. ఎందుకంటే ఆమె దెబ్బలు మళ్ళీ కోర్టు జడ్జి గిట్ల చెప్తే, కోర్టులో చెప్తే ఈ పోలీసులకు ఇబ్బంది అయితే నీ దెబ్బలు బాగా చేసుకొని ఎక్కడ బయట చెప్పుకోవాలి బెదిరించి ఆమెను ఇంటికి పంపించి మళ్ళీ దెబ్బలు బాగా అయిన తర్వాత అప్పుడు నువ్వు శిక్ష జైలుకు పంపించే ప్రయత్నం చేసారు పోలీసులు. ఇది చాలా సిగ్గుసేటు. పోలీసులు చాలా, పోలీసు వ్యవస్థ చాలా మంది మంచి పోలీసులు ఉన్నారు. అట్లాంటి మంచి పోలీసులకు ఇది ఒక ఇట్లాంటి దుర్మార్గుల పోలీసుల వల్ల ఈ పోలీసు వ్యవస్థకి ఇది చెడ్డ పేరు తెచ్చే పని చేసిండు. ఈ సిఐ రామరెడ్డి గారిని కటి శిక్ష అంటే పురా ఎట్లా కొట్టిరో ఈమెను బట్టలు ఇప్పి అదే సిఐని రామరెడ్డిని గారిని కొట్టాలి. అప్పుడు ఇట్లాంటి మహిళలకు, దళిత మహిళలకు న్యాయం జరిగినట్టయితే పోలీస్ వ్యవస్థ మీద ఒక నమ్మకం ఉంటుంది ప్రజలకు. మిత్రులారా, ఇది ఈరోజు వార్త. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.